Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు వెళ్ళేది ఆఫీస్కే కదా, మరలా ఆ కార్ని ఫాలో అవటం ఎందుకు అని అనుకుంటున్న ఆమెకు ఇప్పుడు హోటల్లో కౌటిల్యకు మీటింగ్ ఉంది అని గుర్తుకు రావటంతో, అమ్మో ఇప్పుడు నేను అతన్ని ఫాలో అవ్వకుండా ఆఫీస్కి వెళ్తే ఖచ్చితంగా ఆఫీస్లో మరొక ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. ఇప్పుడు నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్, అంతకుమించి ఈ జాబ్లో ఎక్స్పీరియన్స్ కావాలి. వీడు మెంటలోడైనా వర్క్లో మాత్రం సిన్సియర్గా ఉన్నాడు. ఇక మిగతా విషయాల్లో కామనే కదా అందరి దగ్గర అన్నట్లుగా పట్టించుకోకుండా కౌటిల్య కారు వెనకే ఫాలో అయ్యింది సిరి. కౌటిల్య హోటల్కి వెళ్ళి అక్కడ ఒక గంట సేపు మీటింగ్ అటెండ్ అయ్యి ఆ తర్వాత తన వెనక సిరి వచ్చింది అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆఫీస్కి బయలుదేరిపోయాడు ఎప్పటిలా. సిరి అతను చెప్పినట్లుగానే అతను వెనకే ఫాలో అవుతూ ఉండిపోయింది. ఫాలో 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 మీ అన్నట్లు చివరికి ఏం జరుగుతుందో ఇలా ఫాలో అవుతూ ఆఫీస్కి మరో 5 నిమిషాల్లో చేరుతున్నాడు అనగా కౌటిల్యకు తన తల్లి ఫోన్ చేయటంతో ఇక ఆఫీస్కి వెళ్ళవలసిన కారు కాస్త రూట్ మార్చి ఇంటి వైపుకు మళ్ళింది. ఇటు కౌటిల్య ఎక్కడికి వెళ్తున్నారు? ఆఫీస్ రైట్ సైడ్ కదా అని అతను లెఫ్ట్ సైడ్ వెళ్ళటం గమనించి మనసులో అనుకుంది సిరి. అమ్మో, వేరే చోట ఎక్కడైనా మీటింగ్ ఉందేమో, ఒకవేళ అక్కడికి నేను వెళ్ళాల్సి వస్తే లింక్ ఏమైనా ఉందా అని మనసులోనే అనుకుంటూ తనని తానే తిట్టుకుంటూ ఇక తప్పక కౌటిల్యని ఫాలో అయ్యింది. అలా కౌటిల్య డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. వెనక సిరి వస్తుంది అన్న విషయాన్ని మర్చిపోయాడు. సిరి కూడా అతన్నే ఫాలో అవుతూ అతని ఇంటికి వెళ్ళిపోయింది. చూస్తుంటే ఇది ఇల్లులా ఉందే, హోటల్లా కూడా లేదే, ఇక్కడ ఎవరినైనా మీట్ అవ్వాలి ఏమో అని అనుకొని అతను అప్పటికే ఇంటి లోపలికి వెళ్ళిపోవటంతో ఆమె కూడా డైరెక్ట్గా ఇంటి లోపలికి వచ్చి అడుగు పెట్టేసింది. అమ్మా, ఏంటి ఫోన్ చేశావు, ఏంటి మ్యాటర్ అని అడిగాడు కౌటిల్య. ఫోన్ చేయకపోతే ఏం చేయాలరా, వారం రోజులయ్యింది నేను నిన్ను చూసి, వర్క్ అంటూ ఆఫీసులు చుట్టూనే తిరుగుతున్నా. నీ వయసులో ఉన్నప్పుడు మీ నాన్న కూడా ఇంతేరా, ఒక్క రోజు కూడా ఇంటి దగ్గర ఉన్నది లేదు. చూద్దామంటే ఇదిగో ఇలా ఫోన్ చేసి పిలిపించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చేది. నువ్వు కూడా ఇలానే అయితే ఎలా రా, అందుకే నీకు ఫోన్ చేయక తప్పక చేశాను అని కోపంగా అంటూ, ఇంతకీ భోజనం చేశావా లేదా అంటూ కౌటిల్య చేతిని పట్టుకుని కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టింది వనిత. మధ్యాహ్నం ల్యాండ్ దగ్గరకు వెళ్ళాలి అని లంచ్ కూడా చేయకపోవటంతో బాగా ఆకలిగా అనిపించటంతో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, సారీ అమ్మా, నేను ఇంటికి రావాలి అనుకుంటున్నాను, ఎప్పుడో నైట్ వస్తున్నాను, అప్పటికి మీరు నిద్రపోతున్నారు. ఉదయాన్నే నేను లేచేసరికి మీరు ఇంకా నిద్ర లేవటం లేదు, అందుకే మిమ్మల్ని కలవలేకపోతున్నాను. ఇకపైన ఎప్పుడు అలా జరగదు, ఆఫీస్ వర్క్ తెలిసిందే కదమ్మా నీకు అని రెండు చేతులతో చెవులు పట్టుకుని చిన్న పిల్లాడిలా క్యూట్గా సారీ చెప్పాడు కౌటిల్య. చాలు చాలు, తండ్రి కొడుకులు ఇద్దరికి మాత్రం తప్పించుకోవటం బాగా తెలుసు, ఇదిగో ఇలా క్యూట్ ఫేస్ పెట్టి అంటూ కొడుకుకి ప్లేట్ నిండా భోజనం పెడుతుంది. అమ్మా ఏంటి ఇది ఇంత పెట్టావు, నేను ఇంత తినలేను అంటున్నా సరే నువ్వు కాదు అనకుండా ఈరోజు నేను పెట్టింది మొత్తం తినాల్సిందే. ఇంకొకసారి నన్ను మీట్ అవ్వకుండా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇదిగో ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అని నీకు గుర్తుకు రావాలి అని చిరుకోపంగా అన్నది వనిత కొడుకుకి ప్రేమగా భోజనం వడ్డిస్తూనే. ఇక తప్పదురా నువ్వు తినాలి అని కౌటిల్య తండ్రి వైభవ్ అనటంతో కౌటిల్య నవ్వుతూ భోజనం చేయటం స్టార్ట్ చేశాడు. కౌటిల్యకు భోజనం వడ్డించి వెనక్కి తిరిగిన వనిత గుమ్మం దగ్గరే నిలబడి ఉన్న సిరిని చూసి, ఎవరమ్మాయి నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు కౌటిల్య వైభవ్ ఇద్దరూ కూడా గుమ్మం దగ్గర ఉన్న సిరిని గమనించారు. అమ్మో ఇదేంటి ఫాలో మీ అంటే ఇంటి వరకు వచ్చేసింది, నేను ఆఫీస్ దగ్గర ఫాలో అవ్వమని చెప్పాను అని అనుకుంటూ కళ్ళు చిన్నవి చేసి సిరి వైపు చూశాడు కౌటిల్య. నేను కౌటిల్య గారి అసిస్టెంట్ నండి, సార్ నన్ను ఫాలో అవుతూ రమ్మన్నారు, అందుకే ఫాలో అవుతూ ఇక్కడి వరకు వచ్చేశాను అని కళ్ళు టపటపా కొడుతూ అమాయకంగా చెప్పింది సిరి. వైభవ్ వనిత ఇద్దరూ కూడా కౌటిల్య వైపు చూస్తే, అమ్మో వీళ్ళిద్దరేంటి నా వైపు ఇలా చూస్తున్నారు అని మనసులో అనుకుంటూ సిరి వైపు కోపంగా చూస్తూ, ఫాలో మీ అంటే ఎక్కడికైనా నా వెనక వచ్చేస్తావా, ముందు వెనక ఆలోచించుకోవా, ల్యాండ్ దగ్గరకు వచ్చావు, ఆ తర్వాత మీటింగ్, ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోవాలి, కానీ ఇలా నేను ఇంటికి వస్తే నా వెనక ఇంటికి కూడా వచ్చేస్తావా అని సీరియస్ అయ్యాడు. ఇది మరీ బాగుంది సార్, మీరేగా follow me follow me follow me అన్నారు. ఒకవేళ నేను మీ వెనక ఫాలో అవుతూ రాకపోతే అప్పుడు ఎందుకు రాలేదు అంటూ ఆఫీస్లో అందరి ముందు నన్ను చెడమడా తిట్టేస్తారు, లేకపోతే ఎందుకు ఫాలో అవ్వలేదు అంటూ నా జాబ్ తీసేస్తారు. ఇవన్నీ నాకు అవసరమా చెప్పండి, అందుకే మీరు చెప్పినట్లుగా మీ వెనకే ఫాలో అవుతూ వచ్చాను అని ఎన్టీఆర్ స్టైల్లో చెప్పింది సిరి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా యూటర్న్ తీసుకొని ఇంటికి వచ్చారు. ఒకవేళ ఇక్కడ ఏదైనా మీటింగ్ ఉంది ఏమో అని అనుకుని నేను కూడా మిమ్మల్ని ఫాలో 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 అవుతూ వచ్చేసాను. నాకేం తెలుసు మీరు ఇంటికి వస్తున్నారు అని. ఆ ముక్క మీరు ఇంటికి వచ్చే ముందు నాకు ఫోన్ చేసి చెప్తే ఇంటికి రాకుండా నేను ఆఫీస్కి వెళ్ళిపోయేదానిని కదా అని ఆమె కూడా సీరియస్గా కౌటిల్యకు ఏమాత్రం తగ్గకుండా వాయిస్ రైజ్ చేసి పక్కనే తన మాటలు వింటున్న వైభవ్ వనిత ఇద్దరిని పట్టించుకోకుండా అన్నది సిరి.
ఎడమ చేత్తో నుదురు రుద్దుకుంటూ, ఇది నా వెనక వస్తుంది అన్న విషయమే మర్చిపోయానే, ఇప్పుడేమో నా మీద ఎగురుతుంది అని మనసులో అనుకున్నాడు కౌటిల్య. వనిత మాత్రం సిరిని చూసి, ఇలాంటి అమ్మాయి నా కోడలు అయితే ఎంత బాగుంటుంది, ఖచ్చితంగా నా కొడుకుని 3 చెరువుల నీళ్లు తాగిస్తుంది. ఎప్పుడు ఆఫీస్ అంటూ ఉన్నవాడికి ఇలాంటి నోరున్న పిల్ల అయితేనే కరెక్ట్గా సూట్ అవుతుంది అని మనసులో అనుకొని, సర్లేమ్మా మావాడు నిన్ను మర్చిపోయాడేమో కానీ రా భోజనం చేద్దు, కరెక్ట్గా భోజనం టైంకి వచ్చా, మావాడు కూడా తింటున్నాడు అని వనిత నోట్లో నుంచి మాట రావటం ఆలస్యం, స్పీడ్గా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంది సిరి. ఏయ్ ఏంటే మా అమ్మ ఏదో మర్యాదగా అలా పిలవంగానే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నావు అని సీరియస్గా అడిగాడు కౌటిల్య. సార్, ఎవరైనా భోజనానికి పిలిచినప్పుడు వద్దు అనే చెప్పే సంస్కారం నాకు లేదు సార్. అయినా జాబ్ చేసేది డబ్బులు సంపాదించడానికి, ఆ డబ్బులు సంపాదించేది ఎందుకు? ఈ భోజనం తినటానికే. ఈ భోజనం తినటానికే లేనప్పుడు ఇక జాబ్ చేయటం ఎందుకు, మనీ సంపాదించటం ఎందుకు అని వెటకారంగా అని, ఆంటీ ముందు మీరు నాకు భోజనం వడ్డించండి, పర్లేదు మీరు వడ్డించకపోయినా నేనే వడ్డించుకొని తింటాను, మీరే వడ్డిస్తే నేను తినాలని రూలేం లేదు కదా, కాబట్టి నేనే వడ్డించుకుంటాను, మీరు మాత్రం నేను ఇలా వడ్డించుకుంటున్నాను అని ఏమనుకోకూడదు. భోజనం దగ్గర నేను అస్సలు మొహమాట పడను, ఎవరిల్లైనా సరే ఒక్కసారి మీరు పిలిచారు కాబట్టి నేను తినేస్తున్నాను. అయ్యో అటువంటిది ఏమీ లేదమ్మా అంటూ సిరికి కావలసినంత ఫుడ్ వడ్డించి, మొహమాట పడకుండా తినమ్మా, ఇది కూడా నీ ఇల్లే అనుకో అని అన్నది వనిత. అసలు ఆ సిగ్గు అనేదే ఉంటే కదా పడటానికి అని గొనుక్కుంటూ కోపంగా సిరిని చూస్తూ భోజనం తింటున్నాడు కౌటిల్య. సిరి మాత్రం కౌటిల్య రియాక్షన్స్ని గొనుగుడిని వినపడ్డా పట్టించుకోకుండా తింటూ, ఆంటీ అంకుల్ ఇంతకీ మీరు తిన్నారా లేదా అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ తను తింటూనే అడిగింది. నువ్వు తినమ్మా, నేను తర్వాత తింటాను అని అన్నది వనిత. అయ్యో ఆంటీ అలా మాట్లాడతారేంటి, భోజనం టైంకి చేయాలి, ఇదిగో మాకు వర్క్ చేసే వాళ్ళకి ఆ ఛాన్స్ లేకపోవచ్చు, ఇంటిలో ఉన్న మీరు కూడా ఇలా టైంకి తినకపోతే ఎలా, మీ ఆరోగ్యం ఏమైపోతుంది? ఇదిగో ఇలాంటి వాళ్ళ కోసం అంటూ పక్కన ఎవ్వరిని పట్టించుకోకుండా భోజనం తింటున్న కౌటిల్యని చూపించి, అలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ భోజనం తినకుండా ఉంటే తర్వాత మీకు ఆరోగ్యం పాడైపోతుందంటీ, అప్పుడు వెనక్కి తిరిగి రమ్మన్న ఆరోగ్యం వస్తుందా? హాస్పిటల్ చుట్టూ తిరగాలి, ఎన్ని రోజులు ఆ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుందో ఏంటో, అవసరమా మనకి అదంతా, రండి తినండి అంటూ తనే చొరవగా వనితకు భోజనం ప్లేట్ ఇచ్చి తినమని అన్నది. అబ్బా నిజంగా ఇలాంటి కోడలు అయితే ఎంత బాగుంటుంది, కోపానికి కోపం చూపిస్తుంది, ప్రేమకు ప్రేమ, అన్నీ కలబగలిపి చూపిస్తుంది అని మనసులో అనుకుంటూ తిన్నది వనిత.
సిరి వైభవ్ వైపు చూస్తూ, నేను తిన్నానమ్మా అని ఆయన భయంగా అన్నారు. మరొకసారి ఎక్కడా తనకి భోజనం పెట్టేస్తుంది ఏమో అని అనుకుంటూ. ఆ మాటకి వనిత నవ్వుకుంది మనసులో. కౌటిల్య తిని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు వాళ్ళను పట్టించుకోకుండా. సిరి కూడా స్పీడ్ స్పీడ్గా తినేసి కౌటిల్య వెనకే అతని రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. సిరి వెళ్ళిపోయిన తర్వాత వనిత తన భర్త చేతిని గోకుతూ, ఏవండి, ఈ అమ్మాయి మన ఇంటి కోడలైతే ఎలా ఉంటుంది అంటారు? బాగుంటుంది కదా, వాళ్ళిద్దరి జోడీ కూడా చూడటానికి బాగుంటుంది కదా అని క్యూరియాసిటీగా అడిగింది భర్త ఏమంటారో అని అనుకుంటూ. నీకు అమ్మాయి బాగా నచ్చినట్లు ఉంది కదా అని అన్నారు. చాలా బాగా నచ్చింది, మన అబ్బాయికి పర్ఫెక్ట్ జోడీ అనిపిస్తుంది. వాడు చెప్పిన మాటకి కరెక్ట్గా సమాధానం చెబుతూ వాడి తిక్క కుదురుస్తుంది. ఫ్యూచర్లో కూడా వాడు ఏదైనా మాట అన్నా సరే ఖచ్చితంగా ఈ అమ్మాయి మాటే నెగ్గుతుంది చివరికి అని అన్నది. ఒకవేళ అదే మాట దురుసుతో రేపు మన మధ్య ఏదైనా అంటే, అయ్యో అటువంటిది ఏమీ జరగదు, మీరు చూసారా తను వర్క్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అని అర్థమైంది. అలానే ఎవరైనా తనని ఒక్క మాట అన్నా కూడా వదిలిపెట్టదు. అలానే పక్కన ఉన్న వాళ్ళ ఆకలి కూడా తెలుసుకొని మసులుకుంటుంది. అటువంటి లక్షణాలు ఎంతమందికి ఉంటాయి చెప్పండి? ముఖ్యంగా తనకి ఆకలి విలువ తెలుసు. అటువంటి అమ్మాయి పొర్రపాటును కూడా నలుగురు మధ్య గొడవ పెట్టే విధంగా ఉండదు. నాకు ఎందుకో ఈ అమ్మాయి చాలా చాలా బాగా నచ్చేసింది. మన ఇంటి కోడలు కావాలి అనే ఆ కోరిక కూడా మనసులో కలిగేసింది. చూద్దాం, మనవాడికి నచ్చితే నువ్వు అన్నట్లుగానే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని అన్నారు వైభవ్ ఆ సమయానికి మాట తప్పించుకోవటానికి. అయితే అమ్మాయి మీకు నచ్చినట్లే కదా, ఈ సంబంధం మీకు ఇష్టమే కదా అని సంబరంగా నవ్వుతూ అడిగింది వనిత. నాకు కూడా అమ్మాయి నచ్చిందిలే ఓయ్ అని నవ్వుతూ అన్నారు వైభవ్. రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్తూ షర్ట్ బటన్స్ తీస్తున్న కౌటిల్య తన వెనకే వచ్చిన సిరిని చూసి, నువ్వేంటి నా రూమ్లోనికి ఇలా నా పర్మిషన్ కూడా లేకుండా డైరెక్ట్గా వచ్చేసా అని కోపంగా అడిగాడు. మీరే కదా సార్ ఫాలో మీ ఫాలో మీ అన్నారు, అందుకే నేను ఫాలో అవుతూ వచ్చాను. వద్దు ఇంటికి వెళ్ళిపో ఆఫీస్కి వెళ్ళిపో అని మీరేమో ఇప్పటి వరకు ఒక్క మాట కూడా చెప్పటం లేదు కదా. చెప్తే నేను అలానే వెళ్ళిపోయేదానిని, కానీ మీరేమో నా మాట పట్టించుకోవట్లేదు, మీ మాటే వినాలి అంటే వింటుంటే మీకు నచ్చటం లేదు అని అన్నది. ఇప్పుడు నేను వాష్రూమ్కి వెళ్తున్నాను, అక్కడికి కూడా నా వెనక ఫాలో మీ ఫాలో మీ అన్నట్లు ఫాలో అవుతూ వచ్చేస్తావా అని పక్కనే ఉన్న గోడ మీద ఒక చేతిని పెట్టి మరొక చేతిని నడుం మీద పెట్టుకొని క్రాస్ లెగ్స్ వేసుకుని సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు. ఖచ్చితంగా ఆమె రాదు, భయపడి పారిపోతుంది అనుకుని.
హా అంతేగా వస్తాను అని చాలా క్యాజువల్గా చెప్పేసింది సిరి. అప్పటి వరకు యాటిట్యూడ్గా నిలబడ్డ కౌటిల్య ఒక్కసారిగా కింద తూలి పడ్డట్లుగా పడుతూ స్ట్రైట్గా నిలబడి, ఇక నువ్వు నా వెనక ఫాలో అవ్వవలసిన అవసరం లేదు, ఆఫీస్కి వెళ్ళిపో తల్లి అని అంటున్న టైంలోనే అతని గడియారంలో ముళ్ళు కరెక్ట్గా 5 గంటలు కొట్టడం చూపించడంతో టైం కూడా అయిపోయింది, నేను ఇప్పుడు ఆఫీస్లో లేను, ఇంటికి వచ్చేశాను, కాబట్టి తమరు కూడా ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఎక్కడ నిజంగా తన వెనక బాత్రూంలోనికి వచ్చేస్తుంది ఏమో అని కౌటిల్య భయపడిపోయి, పాపం సిరి కౌటిల్యని ఆ విధంగా భయపెట్టేస్తుంది. ఓకే సార్, మీరు చెప్పారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అంటూ వెనక్కి తిరిగింది సిరి. అమ్మయ్య వెళ్ళిపోయింది అని అనుకుంటూ తన కబోర్డ్లో ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు కౌటిల్య. 10 నిమిషాల తర్వాత వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చిన కౌటిల్యకు బెడ్ మీద దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న సిరి కనిపించడంతో అవాక్కయ్యి ఒక అడుగు వెనక్కి వేసి, నువ్వేంటిక్కడా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇంటికి వెళ్ళిపోమ్మన్నా ఇంకా వెళ్ళిపోలేదా అని అనుకుంటూ. కింద మాత్రమే టవల్ కట్టుకొని పైన బేర్ బాడీతో ఉన్న అతన్ని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యి గుటకలు మింగుతూ సూటిగా అతని వైపు చూస్తూ మాట్లాడలేక దిక్కులు చూస్తూ అది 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 అని నసుగుతుంది, కానీ ఏమీ చెప్పలేకపోతుంది. నువ్వేంటి ఇక్కడ అంటే సమాధానం చెప్పకుండా అది అది అంటావేంటి, అసలు ఎందుకున్నావు నువ్వు ఇక్కడ ఇంకా అని సీరియస్ అయ్యాడు కౌటిల్య. అలా సీరియస్ అవ్వటంతో సిరికి కోపం రావటంతో, హలో మాస్టారు ఒక్క నిమిషం ఆగుతారా, ఆ నోటిని కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటారా, ఇక్కడ నువ్వు CEO కాదు, నేను నీ పిఏని కానే కాదు, అర్థమైందా, క్లారిటీ వచ్చిందా అని సీరియస్గా అన్నది. మరి నా ఇంట్లో నువ్వేం చేస్తున్నావు, నేను డ్రెస్అప్ అవుతుంటే అది వీడియో తీసి నెట్లో పెట్టాలి అనే ఆలోచనతో వచ్చావా ఏంటి అని కళ్ళు చిన్నవి చేసి పళ్ళు పటపట కొరుకుతూ అడిగాడు కౌటిల్య. అబ్బో నువ్వు నీ అందం చూడాలిక, ఏముంది నిన్ను చూడటానికి, తమరు బాడీని నెట్లో పెట్టడం వల్ల కనీసం ఒక్క లైక్, ఒక్క కామెంటు, అంతెందుకు ఒక్క వ్యూ కూడా రాదు, ఒక్కరు కూడా చూడరు. ఇంటర్నెట్లో పెడితే ఏమీ యూజ్ లేని ఈ బాడీని నేనేం చేసుకుంటాను అని వెటకారంగా అంటూ, ఇప్పటి వరకు నన్ను ఆడుకున్నావు కదా, మరి దానికి నేను రివెంజ్ తీర్చుకోపోతే నాకు అస్సలు నచ్చదు, నైట్ నిద్ర పట్టదు, అందుకే ఇక్కడే ఉన్నాను అంటూ కోపంగా అతని వైపు చూస్తూ ఒక అడుగు ముందుకు వేసింది సిరి. ఆమె అన్న మాటలకి బాగా కోపం రావటంతో, ఏంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, నన్ను నా ఫిజిక్ని నా బాడీని ఇన్ని మాటలు అంటావా అంటూ కౌటిల్య మరొక అడుగు ముందుకు వేశాడు సిరి దగ్గరకు.
అమ్మో, వీడేంటి ఇంత మీదకు వచ్చేస్తున్నాడు? ఇది వాడి రూమ్, వాడి ఇల్లు. పొర్రపాటున ఏదైనా జరిగింది అంటే మనకే బ్యాండ్ బాజా మోగుతుంది. కాబట్టి మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, వెంటనే ఎస్కేప్ అయిపోవాలి అని చుట్టూ ఒక్క క్షణం చూసి వెంటనే అతని టవల్ లాగేసి కనీసం అతని వైపు కూడా చూడకుండా స్పీడ్గా ఆ రూమ్లో నుంచి బయటకు పరుగును వెళ్ళిపోయింది. ఆమె వెంట పరిగెత్తాలి అనుకున్న కౌటిల్య కాస్త కింద టవల్ ఊడిపోయింది అని అర్థమవటంతో ఉసీ అని గట్టిగా అరిచాడు. అంతకుమించి ఏమీ చేయలేని కౌటిల్య. ఆ అరుపు అప్పుడే రూమ్లో నుంచి బయటకు వచ్చిన సిరికి డిటిఎస్లో క్లియర్గా వినిపించటంతో అమ్మయ్య, ఇప్పుడు నేను రిలాక్స్గా ఇంటికి వెళ్ళి నిద్రపోవచ్చు అనుకుని చాలా ఫ్రీగా సాంగ్ పాడుకుంటూ కిందకు వచ్చి కింద ఉన్న కౌటిల్య, వైభవ్, వనిత ఇద్దరికి బాయ్ చెప్పి అప్పటికే అక్కడ సోఫాలో కూర్చున్న ఇద్దరిని చూస్తూనే వెళ్ళిపోయింది. ఏం జరిగిందండి? ఈ అమ్మాయి ఏమో చాలా ఫ్రీగా నవ్వుకుంటూ పాట పాడుకుంటూ వెళ్ళిపోయింది, వాడేమో కేకలు వేస్తున్నాడు అని అయోమయంగా.